కూడు గుడిచి లెస్స కూర్చున్నవాడైన ఆడుదాని గనిన అట్టె తగులు అన్నరసము యొడలి కతి మదంబగునురా విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, కూడు గుడిచి లెస్స కూర్చున్నవాడైన ఆడుదాని గనిన అట్టె తగులు అన్నరసము యొడలి కతి మదంబగునురా విశ్వదాభిరామ వినురవేమ. భావం: కడుపు నిండా తిని హాయిగా కూర్చున్న వాడికి ఆడుదానిపైకి మనసు పోతుంది. ఈ విధంగా ఎందుకు జరుగుతుంది అంటే అన్నసారం శరీరానికి మదాన్ని కలిగిస్తుంది. శరీర మదాన్ని తగ్గించే ప్రయత్నం మనుషులు చేయాలి అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.